ప్రస్తుతం దేశవ్యాప్తంగా IPL mania నడుస్తూ ఉంది. మ్యాచ్లు కూడా ఉత్కంఠ భరితంగా జరుగుతూ ఉండడంతో క్రికెట్ అభిమానులు థ్రిల్ అవుతూ ఉన్నారు. అన్నిటికీ మించి ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం అదరగొడుతూ ఉంది. భారీ స్కోర్ చేస్తూ ప్రత్యర్థుల్ని బెంబోలెత్తిస్తూ ఉంది. ప్రపంచ వ్యాప్తంగా IPL mania నడుస్తూ ఉంది. మ్యాచ్లు చాలా అద్భుతంగా జరగడంతో ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక ఇది ఇలా ఉంటే తాజాగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్ళని టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కలిశారు. ఓ యాడ్ షూటింగ్ కోసం వీరంతా మహేష్ను కలిసినట్లు తెలుస్తూ ఉంది. సన్ రైజర్స్ కెప్టెన్ పాటు Cummins, Ankur Agarwal, Abhishek Sharma, Rahul Tripathi, Nitish Kumar Reddy Mahesh బాబును కలిశారు. వారందరూ కూడా ఉన్నారు. మహేష్ బాబు మొదటి గ్రూప్ ఫోటో దిగిన SRH players ఆ తర్వాత సూపర్ స్టార్తో ఒక్కొక్కరుగా విడివిడిగా ఫోటోలు దిగారు. ఇక ఇందులో లాంగ్ హెయిర్స్తో సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క ఫోటోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫోటోలు చూసి మహేష్ అభిమానులు, ఇటు క్రికెట్ అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక మహేష్ బాబు సినిమాల విషయానికే వస్తే తాజాగా గుంటూరు కారం సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు సూపర్ స్టార్. ప్రస్తుతం ఇప్పుడు దర్శకదేవుడు రాజమౌళితో ఓ సినిమా చేస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం super star Mahesh Babu SRH Hyderabad టీంతో దిగిన ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫోటోలు సూపర్ స్టార్ మహేష్ బాబు మరింత ఇంకా మరింత స్టైలిష్గా లుక్లో కనిపించడంతో ఇటు మహేష్ అభిమానులతో పాటు క్రికెట్ లవర్స్ కూడా ఈ యొక్క ఫోటోను సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు.